BRS party MLC Kavitha AP deputy CM Pawan Kalyan పై వ్యాఖ్యలు చేయడం హాస్యాస్పదంగా ఉందన్నారు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు గాదే వెంకటేశ్వరరావు. రాజకీయాల్లో ఎవరికి మంచి పేరుందో అందరికీ తెలుసన్నారు. తాము కూడా నోరు జారితే తమను ఎవరూ ఆపలేరన్నారు. ఇక ఇదే అంశంపై గాదే వెంకటేశ్వరరావుతో మా correspondent Venkatesh face to face.
Janasena party అధినేత, ఆ ఏపీ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్పై తెలంగాణ రాష్ట్రానికి చెందిన బీఆర్ఎస్ పార్టీ నేత కల్వకుంట్ల కవిత చేసినటువంటి అనుచిత వ్యాఖ్యల పట్ల కూడా ఇటు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో జనసేన పార్టీ కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ అభిమానులు చాలా తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. అయితే దీనికి సంబంధించి కూడా గుంటూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు, ఉమ్మడి గుంటూరు జిల్లా అధ్యక్షులు మన గాదే వెంకటేశ్వర గారు మనతో పాటు ఉన్నారు. దీని గురించి ఏమంటారో ఆయన స్పందన తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎమ్మెల్సీ కవిత కళ్యాణ్ గారిపై చేసినటువంటి వ్యాఖ్యల పట్ల మీరు ఎలా స్పందిస్తారు?
ఆమె మాటలలాగానే మేము కూడా మాట్లాడితే ఆమె మాటలు మేము పట్టించుకోవాలనా? ఆమె ఏంటి, ఆమె క్యారెక్టర్ ఏంటి? యావత్ భారతదేశం చూసింది. ఎన్ని నెలలు ఉందో జైల్లో, అందుకని అంతకు మించి ఏం మాట్లాడగలుగుతుందమ్మా? ఆయన పట్టించుకోవాల్సిన అవసరం లేదంటూనే పట్టించుకుని మాట్లాడింది. ఇప్పుడు ఇంతకుముందే అన్నాను. సందర్భం ఏంటి, అసలు మాట్లాడింది ఏంటి, ఆ రిపోర్టర్ అడిగిన క్వశ్చన్ ఏంటి, ఏం చెప్పదలుచుకున్నారు? ఇప్పుడు అన్ఫార్చునేట్లీ అనే మాట ఎందుకు మాట్లాడింది అంటే, నేను సంస్కారం చూడండి, ఆమెది సంస్కారాల గురించి వీళ్ళు చెప్తుంటారు, వాళ్ళ ఫ్యామిలీ చెప్తుంటుంది కదా. Unfortunately becomes deputy CM neighbouring state అంట. అంటే కానీ ఆంధ్రప్రదేశ్ అని మాట్లాడటానికి కూడా ఇష్టపడినటువంటి ఒక సూడోయిస్టు ఆమె మాటలు మేమేంటి పట్టించుకునేది? ఆడమనిషి అయిపోయింది కాబట్టి ఇంక అందుకని నేను కూడా ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. కానీ చెప్తున్నా, ఇప్పటికే బుద్ధి వచ్చింది. తెలంగాణ ప్రజలందరూ కూడా ఎక్కడ కూర్చోబెట్టాలో అక్కడ కూర్చోబెట్టారు. అందరినీ కూడా ఏ రకంగా వాళ్ళ తండ్రి దగ్గర నుంచి మొదలు పెడితే వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ కూడా ఎక్కడ కూర్చోబెట్టాలో అక్కడ కూర్చోబెట్టారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని మాట్లాడాలి. మాట్లాడే ముందు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చేయడం అనేది తెలుసుకోవాలి ఎప్పుడు కూడా. అంతేగాని ఊరకనే ఏదో మాట్లాడేసేస్తే మనం ఏదో మళ్ళీ టీవీలో మన మీద ఫోకస్ వస్తే నన్ను చూపిస్తాయి అని అనుకుంటే ఎట్లా? నిన్ను చూపించాలనుకుంటే రకరకాలు చూపించుకో, నువ్వు వెళ్ళి అక్కడ ఉన్న ఛానల్స్ అన్నింటిలో చూపించి చూపించాక అది స్టేజ్కి వచ్చింది మీద పరిస్థితి. అందుకని ఎప్పుడైనా రాజకీయాల్లో ఉన్నప్పుడు ఎదుటి వాళ్ళని గౌరవించడం నేర్చుకుంటే మనల్ని ప్రజలు గౌరవిస్తారు. సో ఏంటనేది ఇక్కడ ఏంటో ఆయన స్టేటస్ ఏంటో ఆయన ఏంటో ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు, నువ్వున్నటువంటి నీ రాష్ట్రంలో ఉన్న ప్రజలకు తెలుసు, పక్కన ఉన్నటువంటి రాష్ట్ర ప్రజలకు తెలుసు, యావత్ భారతదేశానికి కూడా ఎలా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఏంటో తెలుసు. నీ గురించి లేకపోతే నువ్వేదో ఆయన కితాబ్ ఇవ్వాల్సిన అవసరం లేదమ్మా కవిత గారు, ఒకసారి నీది నువ్వు చూసుకో.